అతివేగం ప్రమాదకరం అంటారు పెద్దలు కానీ వారే ఆలస్యం అమృతం విషయం అని కూడా అన్నారు ప్రస్తుతం ఈ రెండు పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్నాయి కొన్ని చోట్ల అభ్యర్థులను ప్రకటించి దూకుడు మీదుంటే మరికొన్ని చోట్ల ఆచితూచి అడుగులు వేస్తోంది మరి ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటు విషయంలో ఇది స్పష్టంగా కనిపిస్తోంది గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఇక్కడ రసవత్తరంగా సాగుతోంది ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల ప్రకటన కూడా జరిగిపోయింది కాంగ్రెస్ పార్టీ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు హస్తం పార్టీ నేతలు గట్టి అభ్యర్థిని వెతికే పనిలో పడ్డారు జగిత్యాలకు చెందిన జీవన్ రెడ్డి అభ్యర్థిత్వం దాదాపు ఖరారైన చివరి నిమిషంలో కాంగ్రెస్ అధిష్టానం మనసు మార్చుకున్నట్టు తెలుస్తోంది ఈసారి నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక అంత ఈజీగా ఉండబోదని పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ అందుకే కాంగ్రెస్ పార్టీ అన్ని అంశాలను పరిశీలిస్తోంది బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ అరవింద్కే మరోసారి టికెట్ దక్కింది ఇక బీఆర్ఎస్ నుంచి మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే సీనియర్ లీడర్ బాజిరెడ్డి గోవర్ధన్ పోటీ చేయబోతున్నారు అటు అరవింద్ ఇటు బాజిరెడ్డి గోవర్ధన్ ఇద్దరూ మున్నూరు కాపులే అటు కాంగ్రెస్ కూడా ఇదే సామాజిక వర్గానికి చెందిన వారికి టికెట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట దీంతో పోటీ రసవత్రంగా ఉండబోతోందంటున్నారు బాజిరెడ్డి గోవర్ధన్ జిల్లాలో చాలా సీనియర్ నేత నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని దాదాపు ఐదు నియోజకవర్గాల్లో బాజిరెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉంది పరిచయాలు కూడా బాగా ఉన్నాయి మరోవైపు బాజిరెడ్డికి మాస్ లీడర్ అని పేరుంది బాజిరెడ్డి గోవర్ధన్ ఆర్మూర్ నిజామాబాద్ రూరల్ బాన్సువాడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు సో ఆయనకు నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మొత్తం ఏడు నియోజకవర్గాలుంటే ఐదు నియోజకవర్గాల్లో గట్టి పట్టుంది అంటున్నారు ఇటు అరవింద్ మోదీ చరిష్మానే నమ్ముకున్నారు గత పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ కూతురు కవితను ఓడించి అరవింద్ పాపులర్ అయ్యారు ఈసారి కూడా గట్టి పోటీ ఇవ్వబోతున్నారని అంటున్నారు బీజేపీ బీఆర్ఎస్ నుంచి ఇద్దరు గట్టి అభ్యర్థులే బరిలో ఉన్నారు నిజామాబాద్ పార్లమెంటు స్థానంలో మున్నూరు కాపుల ఓట్లు అధికంగా ఉన్నాయి ఈ సామాజిక వర్గం ఓట్లు బీజేపీ కా లేక బీఆర్ఎస్ కా లేక కాంగ్రెస్ వైపు ఉన్నాయా అనేది ఆసక్తి రేపుతోంది మున్నూరు కాపుల తర్వాత పద్మశాలి ముస్లింల ఓట్లు అధికంగా ఉంటాయి పార్లమెంటు పరిధిలో మొత్తం ఓట్లు పదిహేను లక్షలకు పైగా ఉంటాయి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మంచి ఊపు మీదుంది అటు ఎక్కువ స్థానాలు గెలిపించుకుని అధిష్టానం వద్ద సిభాష్ అనిపించుకుందామనుకున్న యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు అందుకే ప్రతి సీటు విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు ఇక్కడ బలమైన కాంగ్రెస్ లీడర్ కోసం చూస్తున్నారు హస్తం పార్టీ కూడా బలమైన నేతను బరిలో ఉంచితే వారు రసవత్రంగా సాగుతుందంటున్నారు ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు బలమైన అభ్యర్థులతో పోటీకి అంటున్నాయి మరి కాంగ్రెస్ కూడా అభ్యర్థిని ప్రకటిస్తే ఇక ట్రయాంగిల్ ఫైట్గా మారే అవకాశం ఉంది ఇంత టగ్ ఆఫ్ వార్ విజయం ఎవరిని వరిస్తుందా అన్నది ఆసక్తి రేపుతోంది